నమస్కారం అన్న. ఇది నెమ్మికల్ విలేజ్ పోల్కమ్మకుంట చెరువు అన్న. ఇందులో రాత్ర తొమ్మిది గంటలకు జేసీబీ మహేష్ అని అలియాస్ వీరబోయిన మహేష్, జటంగి లింగస్వామి, బొడ్డుపల్లి అనిల్. ఈ బొడ్డుపల్లి అనిల్ అనేట ఆయన ఐడి ఐడిబిసి బ్యాంక్లో వర్క్ చేస్తాడు. వర్క్ చేసుకుంటూ కూడా నైటు ఈ మట్టి మాఫియా చేపిస్తుండు. బ్యాంకు వాళ్ళకు కూడా కంప్లైంట్ చేసినాం, అయినా రెస్పాన్స్ కావట్లేరు. ఏమన్నంటే బ్యాంకు దానికి సంబంధం లేదంటారు, కానీ మట్టి మొత్తం ఆ బ్యాంకుకు సంబంధించిన ఎంప్లాయీ దగ్గరుండి తోలిస్తుండు. ఇది ఒక మాఫియా లెక్క చేయిస్తుండు. నేను పర్మిషన్ తీసుకున్నాం. పర్మిషన్ తీసుకుంటే డిఈ గారు ఏం చేశారంటే డబ్బులు కట్టించుకున్నారు, పర్మిషన్ ఇచ్చారు. నా పర్మిషన్ ఇంకా పదో తారీఖు దాకా ఉంది. అయినా కానీ మమ్మల్ని మట్టి తోలనీయకుండా వేరే బ్యాచ్ని పెట్టించి నైట్ నైటే దగ్గర దగ్గర మూడు లక్షల యాభై వేల రూపాయల విలువైన మట్టి, మూడు వంద మూడు వందల ట్రిప్పులు పైచిలుకు మట్టి ఇటుక బట్టీలకు రాత్రి మొత్తం నల్లబట్టీలు సంబంధించి తోలిచ్చిండు. ఇదేమన్నంటే పాత బాయిలు బుడుపుతానికి అంటారు, కానీ ఒకడ డంపు చేసుకొని మళ్ళీ దాన్ని తిరిగి అమ్ముస్తుండు. ఇది కేవలం జటంగి లింగస్వామి, వీరబోయిన మహేష్, బొడ్డుపల్లి అనిల్ వీళ్ళు ముగ్గురు కలిసి ఈ మాఫియాను మొత్తం నడిపిస్తుండు. ఒక్కసారి చూడండి, మొత్తం దగ్గర దగ్గర పది ఫీట్లు ఇరవై ఫీట్ల లోతు మీద రాత్రి రాత్రి నుంచి మొత్తం మట్టి తోలిచ్చారు. ఇది డిఈ గారి ఆధ్వర్యంలో నగేష్, డిఈ నగేష్ గారి ఆధ్వర్యంలో రామారావు ఇద్దరు కలిసి నడిపిస్తారు. ఆరు గంటల నుంచి ఫోన్ చేస్తున్నా పొద్దునట్టు, రాత్రి నుంచి తోలుతుంటే చూడండి అంటాడు, చూపిస్తున్నా చూడండి. ఆయన అంటాడు నా నగేష్ గారు, డిఈ నగేష్ చరణ్, డిఈ నగేష్ ఎన్ని గంటల నుంచి ఫోన్ చేస్తుందంటే ఏడు పదిహేను నుంచి ఫోన్ చేస్తుంటే ఒక ఐదు ఆరు సార్లు ఫోన్ చేసినాక ఫోన్ చేసి తోలితే తోలిర్రు, ఏమవుతుందబ్బా నీకు సపరేట్ గమ్మునుండి రాదంటాడు. నన్ను డబ్బులు డిమాండ్ చేస్తాడు. నాకు పర్మిషన్ ఉన్నా అన్నీ ఉన్నా కానీ మట్టి తోలాలంటే ఇంతవరకు మట్టి తోలనేట్లే నన్ను. వేరే వాళ్ళకి మాత్రం నైట్ నైట్ పెట్టి దొంగతనంగా తోలిస్తుండు. ఇది మొత్తం డిఈ గారు నాగేష్ నగేష్ గారి ఆధ్వర్యంలోనే జరుగుతుంది. దయచేసి ఇది సుమోటోగా తీసుకొని దీని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాము. దీనికి సంబంధించిన నైట్ తోలిన వీడియోలు అన్ని ఎవిడెన్స్ కూడా మాకు ఉన్నాయి. కలెక్టర్ గారికి డైరెక్ట్ సబ్మిట్ చేశాము, రిపోర్టర్లకు ఇచ్చాము, డిఈ నాగేష్ గారు కూడా పెట్టినాం. కానీ నో రెస్పాన్స్, ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోవాలి. మా దగ్గర పర్మిషన్ ఉన్నా మిగతా ఏ ఉన్నా కానీ మా దగ్గరకు వస్తాడు, డబ్బులు డిమాండ్ చేస్తాడు, పర్మిషన్ లేదని. ఇప్పటికి ఇరవై రోజుల నుంచి మా మట్టి పని ఆపుతుండు. మేము పర్మిషన్ తీసుకున్నాం, చలానా తీసుకున్నాం, ఏడీ గారి కాంచి టీపీ టీపీ పన్ను కట్టినాం. దగ్గర దగ్గర ఆరు లక్షల రూపాయలు ఖర్చు పెట్టించారు. నేను కోర్టుకు వేసుకుంటున్నా, కోర్టులో తీసుకుంటున్నా. ఈయన చేయబట్టి మానసికంగా ఈ నాగేష్ గారు అయితే ఇబ్బంది పెడుతున్నారు. మా పనులు చేయనట్లేరు, వేరేటోళ్ళ మాత్రం నైట్ మొత్తం పెట్టి తోలిచ్చారు. ఇంతవరకు రాలేదండి, ఇంతవరకు రాలేదు, దాని మీద చర్యలు తీసుకోవట్లేదు. దయచేసి ఇది కలెక్టర్ ద్వారా పోయి చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. నమస్తే.
దీన్ని బట్టి
నాకాడుంది ఇస్తాం.